Vijaya Chamundeswari గారు, అమ్మతో మీకుండే జ్ఞాపకాలు ఇవాళ మాతో పంచుకోవడం మాకు చాలా సంతోషం అండి. మీకున్న మోస్ట్ ఫాండెస్ట్ మెమరీ, మీరు అమ్మ నాన్నగారు అందరూ ఊటీకి వెళ్ళేవారని మీరు మరొక సందర్భంలో కొడైకెనాల్కి వెళ్ళేవారని ఒక సందర్భంలో చెప్పారు.
కొడైకెనాల్.
ఇవి కాకుండా ఇంటి పట్టు నుండే అమ్మ పండగ వచ్చినప్పుడు, ఉగాది పండగ అలాంటి అలా పండగలు వచ్చినప్పుడు ఎలా ఉండేవారు మీతో?
పండగలంటే అమ్మకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. స్మాల్ టౌన్ నుంచి వచ్చింది కదా, అందుకని అక్కడ ఉండే వాతావరణాన్ని సిటీలో తీసుకుని రావాలని చూసేదన్నమాట. మేము ఉండేది సిటీ అయినా అక్కడ విలేజెస్లో, టౌన్లో అంతా ఎలా పండుగల్ని సెలబ్రేట్ చేస్తారో అదే రకంగా మేము మా ఇంట్లో సెలబ్రేట్ చేసేవాళ్ళం. సో ఇది ఒక చిన్న విలేజ్ లాగానే అనిపించేది పండగలప్పుడు.
అంటే కొత్త బట్టలు,
కొత్త బట్టలు కోర్స్ డెఫినెట్గా కొత్త బట్టలు ఉంటాయి.
పొద్దున్నే తలకు స్నానాలు
పొద్దున్నే తలస్నానం, నూనె అంటి తల స్నానాలు, బాగా నూనె అంటి ఎండలో కూర్చోబెట్టేది. దాని తర్వాత స్నానం, షాంపూ.
అమ్మే చేసేవారా స్వయంగా అన్ని?
అమ్మ అమ్మమ్మ ఇద్దరు నూనె అంటేది. దాని తర్వాత ఇసికాయ, కుంకుడుకాయ ఇలాంటి వాటితో స్నానాలు, షాంపూలు కాదు. సో అలా స్నానాలు చేసి పట్టు బట్టలంతా వేసుకుని దేవుడి దగ్గర అలంకారం చేయటం. ఆ దేవుడి దగ్గర అలంకారం చేయటంలో అమ్మకి నాకు ఇద్దరికి ఇంట్రెస్ట్. ఇంట్లో చాలా పువ్వుల మొక్కలు ఉండే కాబట్టి పువ్వులు కోసుకొని వచ్చి డెకరేట్ చేయటం, ముగ్గులు వేయటం.
అంత తీరిక ఉండేది అమ్మకి అప్పుడు.
వాటిలో పండగప్పుడు తీరిగ్గానే ఉండేది. పండగ టైంలో షూటింగ్కి వెళ్ళేది కాదు, ఇంట్లో ఉండేది ఖచ్చితంగా. సో అన్ని పండగలు, ఏ పండగ కానివ్వండి, ఆ పండగ తగ్గట్టుగా చేసేది. ఒక పూజారి వచ్చేవారు ఇంటికి, పెద్ద మండపం ఉండేది. సో ఆ డెకరేట్ చేసి ఇంట్లో వరకు అలా, బయట వచ్చి అట్ల తద్ది దగ్గర నుంచి అన్నీ చేసేది అమ్మ.
అట్ల తద్ది కూడా అబ్బా.
మా ఊర్లో అయితే పెద్ద పెద్ద ఉయ్యాల్లో ఊగేవాళ్ళం అని చెప్పి ఇంట్లో ఉయ్యాలు ఉండేది గార్డెన్లో. సో ఆ ఉయ్యాల్లో ఊగేవాళ్ళం. సో ఆ వాయినాలు పెట్టడం అవన్నీ కూడా చేసేది అన్నమాట.
అప్పుడు ఇతర సినిమా తారలందరూ వచ్చేవారా ఇంటికి? అప్పుడు మీకు గుర్తా ఏమన్నా
లే ఇది ఫ్యామిలీ వరకు మేము చేసే పండగలు.
చేసుకునేవారు? బట్ యాజ్ సచ్ వచ్చేవారండి?
మిగతా అందరూ తారలు వచ్చి చాలామంది వచ్చి మేము చేసిన పండగ వచ్చి నవరాత్రి. అక్కడ నవరాత్రి చాలా పాపులర్ కదా చెన్నైలో.
గోలు.
బొమ్మల కొలువు పెడతారు.
అవును.
9 స్టెప్స్ పెట్టి ఆ బొమ్మలు పెట్టడం. ప్రతిసారి బొమ్మల కొలువుకు ఒక 2 రోజులు ముందుగానే ఆ బొమ్మలన్నీ ఒక రూమ్లో పెట్టుండే. అవి బయటికి తీసుకుని వచ్చి పెయింటర్స్ని పిలుచుకొని వచ్చి దాన్ని మెరుగు చేసి మళ్ళీ లక్ష్మీ, సరస్వతి, పార్వతి అంటే ఏ ప్లేస్లో ఉండాలి, దాని తర్వాత అదేదో ఒక పర్టికులర్ ఫార్మేషన్ ఫాలో చేసేది.
ఆహా.
అదంతా కూడా చాలా పర్టికులర్గా చేసేది. వినాయకుడు ఎక్కడ ఉండాలి, తర్వాత ముందు పెట్టేటప్పుడు చెక్క బొమ్మల్ని ఏమంటారు తెలుగు,
మరపాచి బొమ్మ అంటుంటారు.
మరపాచి బొమ్మ అంటారు అరవంలో, తెలుగులో ఏమంటారు, వుడ్తో చేసి ఉంటుంది.
అవును అవును.
జోడీగా.
ఆ బొమ్మలు ముందు పెడతారు.
జోడులు.
అవును, ఇలా ఇలా ఊగుతూ ఉంటాయి.
చెట్టియార్ చెట్టమ్మ అని పెడతారు. చెట్టియార్ చెట్టమ్మ అనేది తల ఊపేది.
అవును.
అలా కొన్ని ట్రెడిషనల్ బొమ్మలంతా ఎప్పుడు ఉండేది. పూంబుహార్ అని చెప్పి ఉంది చెన్నైలో. అక్కడికి వీటీఐకి అక్కడికంతా షాపింగ్ లాగా వెళ్ళి పర్టికులర్గా ప్రతి సంవత్సరం ఒక కొత్త బొమ్మ కొనాలి అనేది ట్రెడిషన్.
ఓహో, చాలా సంప్రదాయంగా ఉండేవారు అయితే.
సో ఒక బొమ్మ కొని ఆ ట్రెడిషన్ని ఫాలో చేసేది, ఒక బొమ్మ కొని పెట్టేది.
ఉగాదికి ఏం చేసేవారు?
ఉగాదికి ఉగాది పచ్చడి, <laughs> ఉగాది పచ్చడి ఆ పువ్వు కోసుకొని వచ్చి దాన్ని గిల్లి క్లీన్ చేయటం. ఆ ఉగాది పచ్చడి అంటే మా అందరికీ చాలా ఇష్టం. ఈరోజు కూడా మేము ఇంట్లో అది చేస్తే ఇంకా అదేదో డెజర్ట్ లాగా తినేస్తుంటాం దాన్ని. సో ఉగాది పచ్చడి, దప్పలం, ముద్దపప్పు అవన్నీ చాలా పక్కాగా, వడ పాయసం, ఆ ట్రెడిషన్.
తలుచుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. అంత పెద్ద మహానటి, అంత సూపర్ స్టార్, అంత సక్సెస్ చాలా తక్కువ కాలంలో ఒక వెలుగు వెలిగిన లేడీ సూపర్ స్టార్ ఎవరంటే first lady super star of India ఎవరంటే savitri గారు అని చెప్పచ్చా సంజయ్ కిషోర్ గారు?
100% అండి.
100%.
<chuckles> సౌత్‌లో వారికి మించిన వాళ్ళు ఎవరండి?
<laughs>
హ్మ్.
చిన్న ఇది సౌత్లో మాత్రం కాదు, మీరు ఇందాక భారతదేశంలో అన్నారు కాబట్టి ఆమెను కుదించదలుచుకోలే.
అవును.
నిన్న చిరంజీవి గారు చేసిన ఫంక్షన్లో చిన్న savitri గారికి సమమైన నటి భారతదేశంలో ఇంకెవరు ఉన్నారంటే మీనా కుమార్ అని చెప్పి ఒకళ్ళు చెప్పారు. దానికి పక్కన ఉన్న ఆయన ఒక సవరణ పెట్టారంట, కాదండి savitri గారు దీంట్లో, ఎందుకనంటే ఈమె నవరసాలు పోషించగలదు, హాస్యం చాలా ప్రధానం, ఆమె చాలా అద్భుతంగా చేస్తుంది.
అవును, టైమింగ్,
ఆమె వల్ల ఆమె ఎప్పుడు హాస్యం చేసి మనం చూడలేదు. మీనా కుమార్ గారు అంటే నాకు చాలా చాలా గౌరవం అందరితో, మీ అందరి మాదిరిగా నాకు కూడాను.
గౌరవం.
ఆవిడ నోటితో అన్నమాట నేను చెప్తున్నాను. మిస్సమ్మలో మిస్సమ్మ తెలుగు, మిస్సి అమ్మ తమిళం రెండు savitri గారు చేశారు. ఆ క్యారెక్టర్ని హిందీలో ఏవిఎం వాళ్ళు తీశారనమాట, మిస్ మేరీ అని. అందులో మీనా కుమార్ గారు చేశారు. అప్పుడు అన్నారంట ఎలా మ్యాచ్ అవుతుందంటే ఏదో వాళ్ళు సరిపెట్టుకున్నారు, ఎందుకంటే దానిలో హాస్యం ఎక్కువ.
అవును
జెమినీ గణేషన్ గారు హిందీ వెర్షన్లో హీరో,
అవును.
ఇక్కడ savitri గారు వేషం, అక్కడ మీనా కుమార్ గారు వేషం. నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, సంజయ్ గారి దగ్గర కూడా ఉన్నాయి. ఆమె చెప్పిందట, ఈ సినిమాలో savitri గారికి నేనేమాత్రం సరిపోను ఈ క్యారెక్టర్లో, ఆమెకు ఆమె, నా వల్ల హాస్యం చేయడం నా వల్ల కానే కాలేదు. కరెక్ట్ పర్సన్ ఎవరంటే ఈ సినిమాలో savitri గారు, నేను నోవేర్ బి నియర్ హర్ అని. అదే మీనా కుమారి గారే చెప్పారు కాబట్టి నేను అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. అన్ని రసాలు పోషించగలిగిన కరెక్ట్గా మీరు ఆర్టిస్ట్ ఆమెనని మీరు చెప్పారు భారతదేశంలో మొట్టమొదట అని. కాబట్టి కుదించదలుచుకోలే నేను దక్షిణ భారతానికి ఆల్ ఇండియా స్టార్, అన్ని రసాలు పోషించగలిగాను. ఇది అభిమానంతోనే కాదు, మామూలుగా అందరూ ఒప్పుకుంటారు.